హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామ్మూర్తికి బాగి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇకప్పుడు రామ్మూర్తికి సడన్గా పొలమారడంతో బాగి తనకి మంచినీళ్ళు తాగిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రామ్మూర్తి బాగితో, నాకెందుకో మీ అక్క మన మధ్య తిరుగుతున్నట్టుగా అనిపిస్తుందమ్మా. పాతికేళ్ల నిరీక్షణ తర్వాత నా కూతుర్ని కలుసుకోబోతున్నాను, తనకి ఎలాగైనా సరే క్షమాపణలు చెప్పుకోవాలని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న మంగళ ఏమో, ఈరోజు నువ్వు తప్పించుకోలేవు మనోహరి, నీ టైం అస్సలు బాగోలేదని అర్థమవుతుంది అని చెప్పి మంగళ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో రాథోడ్ పరిగెత్తుకుంటూ సార్ అంటూ బాగి దగ్గరికి వస్తాడు. ఏమైంది రాథోడ్, ఆయనకి ఏమైంది అని చెప్పి బాగి కంగారు పడిపోతూ ఉంటే, సార్కి ఏం కాలేదు మిస్సమ్మ, సరస్వతి మేడం స్పృహలోకి వచ్చారు అని చెప్పి రాథోడ్ అనగానే ఇకప్పుడు రామ్మూర్తి కంగారుగా లేచి వెళ్ళబోతూ ఇక అలా కింద పడిపోతూ ఉంటే అప్పుడు బాగి, ఆగండి నాన్న నేను తీసుకువెళ్తాను జాగ్రత్త అని చెప్పి పిన్ని ముందు మీరు వెళ్ళి వీల్ చైర్ తీసుకురండి అని చెప్పి మంగళకి చెబుతూ ఉంటుంది. మంగళ వీల్ చైర్ తీసుకుని వచ్చిన తర్వాత రామ్మూర్తిని జాగ్రత్తగా ఇక బాగి రాథోడ్ ఇద్దరు కలిసి ఆ వీల్ చైర్లో కూర్చోబెడతారు. సార్ నెమ్మదిగా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి త్వరగా నా కూతురు గురించి తెలుసుకోవాలి అని చెప్పి ఇక అలా కంగారు పడుతూ సరస్వతి గది దగ్గరికి వస్తాడు. ఇక అక్కడే అమర్ అమర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా ఉంటారు. బాబు నా కూతురు గురించి తెలుసుకోవాలి, సరస్వతి గారు స్పృహలోకి వచ్చారట కదా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, మీరు కంగారు పడకండి సార్, నేను మీ కూతురు డీటెయిల్స్తో పాటు నా భార్యను యాక్సిడెంట్ చేసి చంపింది ఎవరో కూడా తెలుసుకుంటాను, కంగారు పడకండి అని చెప్పి అంటూ ఉంటాడు. పాతికేళ్ల నిరీక్షణ బాబు, నా కూతురు ఒక్క అడుగు దూరంలో ఉందని తెలిసిన తర్వాత నేను ఇక దాన్ని కలుసుకోలేకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి రామ్మూర్తి పాతికేళ్లుగా నేను నా కూతుర్ని దూరం చేసుకున్నందుకు బాధపడుతూనే ఉన్నాను, ఎలాగైనా సరే తనని కలుసుకుని క్షమాపణలు చెప్పుకోవాలి బాబు అని చెప్పి రామ్మూర్తి బాధపడుతూ ఉంటే అమర్ రామ్మూర్తికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక డాక్టర్స్ అమర్ని బయటకు పంపించి సరస్వతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సరస్వతి కొద్దిసేపటికి స్పృహలోకి వస్తుంది. అమర్ అమర్ అని చెప్పి అమర్ని కలవరిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆరు ఒక్కసారి మా ఆయన్ని పిలవండి డాక్టర్, మేడం నిజం ఆయనకి చెప్పేస్తారు అని చెప్పి, దేవుడా ఎలాగైనా సరే మేడంకి ఆ మనోహరి గురించి నిజాన్ని బయట పెట్టే శక్తిని ఇవ్వు అని చెప్పి ఆరు దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఏమో, దేవుడా ఎలాగైనా సరే ఈరోజు నా కూతుర్ని కలుసుకునే అవకాశాన్ని కల్పించు దేవుడా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు బాగి మనోహరి వైపు కోపంగా చూస్తూ, మనోహరి నీ చుట్టూ ఉచ్చు బిగుసుకుంటుంది, ఇక నువ్వు తప్పించుకోలేవు, ఇన్ని రోజులుగా నిన్ను పట్టుకునే వాళ్ళు లేరంటూ ఎంతగానో రెచ్చిపోయావు, కానీ ఇక ఈ రోజుతో నీ గురించి నిజం బయటపడబోతుంది అని చెప్పి బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది.
మనోహరి, నీ టైం అస్సలు బాగోలేదు. ఈరోజు నువ్వు అమర్కి దొరకబోతున్నావు. నేను నీతో స్నేహం చేసిన పాపానికి అమర్ చేతిలో చావబోతున్నాను. నిన్ను నమ్ముకున్నందుకు నా తమ్ముడేమో జైలు పాలయ్యాడు, నేనేమో చావబోతున్నాను అని చెప్పి అమర్కి నీ గురించి నిజం తెలియక ముందే ముందే ఇక్కడి నుండి కంటికి కనిపించినంత దూరం వెళ్ళిపో, నీ ప్రాణాలు కాపాడుకో అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, ముందు నేను ఇక్కడి నుండి బయటపడే మార్గం గురించి ఆలోచించు. ఇంకొక్కసారి నేను అమర్కి దొరికిపోతానన్న మాట నీ గొంతు నుంచి వస్తే నేను ఇక్కడే చంపేస్తాను అని చెప్పి మనోహరి మంగళాని బెదిరిస్తూ, పారిపోవడం అనేది నా రక్తంలోనే లేదు, అవసరమైతే నాకు అడ్డొచ్చిన వాళ్ళను చంపేస్తాను అని చెప్పి మనోహరి మంగళతో అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ బయటకు వచ్చిన తర్వాత అమర్తో, సార్ ఆవిడ మీతో ఒకసారి మాట్లాడాలంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ లోపలికి వస్తాడు. మేడం, నా భార్యను చంపిందెవరో మీకు తెలుసని నాకు తెలుసు. చాలా రోజులుగా మీరు నాతో ఆ నిజాన్ని చెప్పాలనుకుంటున్నారు కదా, ఈరోజు శక్తినంతా కూడగట్టుకుని వాళ్ళ పేరు చెప్పండి, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను, వాళ్ళ పేరు ఒకటి చెప్పండి అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో సరస్వతి మేడం మా మా అని చెప్పి ఇక అలా మనోహరి పేరు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మనోహరి గురించి చెప్పండి మేడం, అంతా మా ఆయన చూసుకుంటారు అని అక్కడే ఉన్న ఆరు అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి సరస్వతి మేడంని ఉంచిన రూమ్ దగ్గర ఉన్న గ్లాస్ దగ్గర నిలబడి అమర్తో సరస్వతి మేడం నిజం చెప్పడాన్ని చూస్తూ ఉంటుంది. ఇక సరస్వతి మేడం మనోహరి పేరు చెప్పబోతూ ఉంటే పక్కనున్న గ్లాసుల నుండి మనోహరి చెప్పొద్దు అన్నట్టుగా సైగ చేస్తూ ఉంటుంది. ఒకవేళ చెబితే ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి మనోహరి సైగలు చేస్తూ సరస్వతిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అలా అమర్కి సరస్వతి మేడం నిజం చెప్పబోతూ ఉంటే అలా మనోహరి బెదిరించడంతో ఆవిడ స్ట్రెస్కి గురయ్యి ఇక అలా ఆయాసపడిపోతూ ఉంటే అప్పుడు డాక్టర్, సార్ ఈవిడ పల్స్ చాలా వీక్గా ఉంది, స్ట్రెస్కి గురైతే ఈవిడకి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది, ఈవిడకి అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పి ఇక అలా అమర్ని పక్కకు తప్పుకోమని సరస్వతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సమయానికి ఈవిడకి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల హార్ట్ స్ట్రోక్ రాకుండా ఈవిడ ప్రాణాలు కాపాడామని చెప్పి డాక్టర్ ఈవిడకు రెండు రోజుల పాటు రెస్ట్ ఇవ్వాలి, లేకపోతే ఈవిడ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. సరే డాక్టర్, రెండు రోజుల పాటు ఆవిడని జాగ్రత్తగా చూసుకోండి, ఆవిడ స్పృహలోకి వచ్చిన తర్వాత నేను మాట్లాడతానని చెప్పి అమర్ అలా ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తూ ఉంటాడు. డాక్టర్, రెండు రోజులు కాదు కదా, రెండు గంటలు కూడా మనోహరి మేడంని ప్రాణాలతో ఉండనివ్వదు అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. అమర్ సరస్వతి మేడం రూమ్లో నుండి బయటకు వస్తాడు. ఇక అప్పుడు రామ్మూర్తి, బాబు నా పెద్ద కూతురు గురించి మేడం ఏమైనా చెప్పారా, తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదండి మేడం మళ్ళీ స్పృహ కోల్పోయారు, రెండు రోజుల పాటు ఆవిడకి రెస్ట్ ఇవ్వాలని చెప్పి డాక్టర్ చెప్పారు.
సరస్వతి మేడంకి మీ కూతురు గురించి తెలిసినా తెలియకపోయినా మీ పెద్ద కూతురు గురించి కనుక్కునే బాధ్యత నాది. ఇప్పుడు నేను రాథోడ్ ఇద్దరం ఆశ్రమానికి వెళ్తున్నాం. అక్కడ మీ పెద్ద కూతురు గురించి కూడా మేము అన్ని డీటెయిల్స్ కనుక్కుంటామని చెప్పి ఇక అలా అమర్ రాథోడ్ ఇద్దరు కలిసి ఆశ్రమానికి వస్తారు. మేడం, మా వైఫ్ని కొన్ని సంవత్సరాల క్రితం ఇదే ఆశ్రమం నుండి సరస్వతి మేడం దగ్గరికి పంపించారని తెలిసింది. ఒక్కసారి మా వైఫ్ గురించి డీటెయిల్స్ చెబుతారా? తన పేరు అరుంధతి. నైన్టీన్ నైంటీ త్రీ నవంబర్లో మీరు సరస్వతి మేడంకి తనని అప్పగించారట అని అంటూ ఉంటే ఇక అప్పుడు ఆవిడ రికార్డ్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత మొత్తం ఆ సంవత్సరంలో ఆ నెలలో పది మంది పిల్లల్ని మేము సరస్వతి మేడం దగ్గరికి పంపించాము, కానీ అందులో అరుంధతి అనే పేరు లేదు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటారు. అరుంధతి అనే పేరు మా వైఫ్కి సరస్వతి మేడమే పెట్టారు అని చెప్పి అంటూ ఉంటే, అయితే ఆ పది మంది కూడా వేరు వేరు ప్రాంతాల నుండి వచ్చిన వారు. సరస్వతి మేడమే ఆ పేరు పెట్టారంటే పిల్లల్ని వదిలేసినప్పుడు కొన్ని గుర్తుల్ని మేము రికార్డ్స్లో నోట్ చేసుకుంటాము. ఆ గుర్తుల్ని బట్టి ఆవిడ పేరెంట్స్ ఎవరో కనుక్కోవచ్చు, కానీ అది కొంచెం కష్టమైన పని. సరస్వతి మేడంకి మాత్రమే ఆ వివరాలన్నీ తెలుసు అని చెప్పి ఇక ఆవిడ చెప్పడంతో, సరే మేడం, ఆ గుర్తుల గురించి నా వైఫ్ ఎప్పుడు కూడా నాతో చెప్పలేదు. ఆ గుర్తుల్ని ట్రాక్ చేసుకుంటూ వెళ్తే నా వైఫ్ తల్లిదండ్రులు ఎవరో తెలిసే అవకాశం ఉంది కదా, అయితే సరస్వతి మేడంని అడిగి తెలుసుకుంటామని చెప్పి ఇక అలా మీకు ఇంకేదైనా వివరాలు తెలిస్తే నాకు తెలియజేయండి అంటూ అమర్ రాథోడ్ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోవైపు హాస్పిటల్లో ఉన్న మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడు తన ఫోన్కి ఎవరో మెసేజ్ చేస్తారు. ఒక అజ్ఞాత వ్యక్తి మనోహరి ఫుడ్లో పాయిజన్ కలుపుతున్నప్పుడు తీసిన వీడియోని పంపించి బెదిరిస్తూ డబ్బులు రెడీ చేసుకో మనోహరి, లేదంటే నీ గురించి వీడియోని అమరేంద్రకు పంపిస్తాను అని చెప్పి ఇక అలా ఆ అజ్ఞాత వ్యక్తి మనోహరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే సమస్యల సుడిగుండంలో ఇరుక్కున్నట్టుగా ఉంది. అన్ని సమస్యలు ఒకేసారి నా మీద దాడి చేస్తున్నాయి. ముందు అసలు ఎవరో తెలియని ఈ అజ్ఞాత వ్యక్తి నుండి బయటపడే కంటే ముందు కళ్ళ ముందున్న సమస్య నుండి బయటపడాలి, ఆ సరస్వతి ప్రాబ్లంని తొలగించుకోవాలని చెప్పి మనోహరి సరస్వతి రూమ్లోకి వస్తూ ఉంటే అప్పుడు బయట ఉన్న సెక్యూరిటీ మేడం లోపలికి వెళ్ళలేదు మేడం అని చెప్పి ఆపుతూ ఉంటారు. అప్పుడు మనోహరి లోపల నా రింగ్ పడిపోయిందండి, అందుకే వెళ్తున్నాను, కావాలంటే అమరేంద్రతో ఒకసారి ఫోన్ చేపిస్తానని చెప్పి అంటూ ఉంటాయి. ఇక అప్పుడు ఆ సెక్యూరిటీ అవసరం లేదులేండి వెళ్ళండి అని చెప్పి మనోహరిని లోపలికి పంపిస్తాడు. ఇక అప్పుడు ఆరు కూడా అక్కడే ఉంటుంది. మనోహరి ఒక ఇంజెక్షన్ని తీసుకొని సరస్వతికి వేయడానికి వెళ్తూ ఉంటే అప్పుడు అది చూసిన ఆరు, వద్దే మనో ఏం చేస్తున్నావే, మన తల్లిదండ్రులు మనల్ని వద్దనుకుని వదిలేసినప్పుడు తల్లిలాగా సరస్వతి మేడమే మనల్ని చూసుకున్నారు, తల్లి లాంటి ఆవిడ్ని చంపడం మహాపాపం, వద్దే అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక మనోహరి మాత్రం సరస్వతికి ఆ ఇంజెక్షన్ ఇస్తూ ఉంటే సరస్వతి అప్పుడే కళ్ళు తెరిచి మనోహరిని చూస్తూ ఉంటుంది. మరి సరస్వతి ప్రాణాలు బాగా కాపాడుతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.